అమ్మ గంగాలమ్మ, మా అత్తని బ్రతికించు, నా ప్రాణాలు తీసుకో తల్లి తీసుకో అని చెప్పేసి సింధూర బాగా ఏడుస్తూ దేవునికి అయితే దండం పెట్టుకుంటూ ఉంటుంది. పూజారి గారు ఇక అక్కడికి వచ్చిన వైద్యుడు ఇలా అంటాడు, చూడండి మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వేస్ట్, కానీ ఒక తీర్థం తెచ్చి పోస్తే ఈమె బ్రతుకుతుంది అని చెప్పగానే సింధూర ఆ మాట వినొచ్చి ఎంత కష్టమైనా సరే నేను తెస్తాను అని చెప్పేసి సింధూర అంటుంది. అది తేవడం అంత సాధ్యం కాదు, అది అక్కడ ఉన్న మునుల చేతుల్లో ఉంటుంది, శ్వేతనాగు చేతిలో ఉంటుంది, అలా గింత పొరపాటు జరిగితే నీ ప్రాణాలే పోతాయి అని చెప్పేసి చెప్తాడు. నా ప్రాణాలు పణంగా పెట్టైనా నేను ఆ తీర్థం తెచ్చి నా అత్తమ్మను బ్రతికించుకుంటాను, చెప్పండి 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 పూజారి గారు చెప్పండి అని చెప్పేసి ఇక సింధూర బ్రతిమలాడుతూ ఉంటుంది. సరే చెప్తాను అని చెప్పేసి దాని గురించి వివరాలు చెప్తాడు. ఇక సింధూర చంటి కలిసి అక్కడికి వెళ్తారు. అతన్ని కలుస్తారు. చూడమ్మా, ఇది సాధ్యమైనంత వీలు కాదు, నువ్వు అనుకున్నంత ఈజీగా ఈ పని చేయలేవు. నీ అత్తమ్మ బ్రతకాలంటే ఆ తీర్థం ఖచ్చితంగా పోస్తే బ్రతుకుతుంది, కానీ అందులో ఏదన్నా పొరపాటు జరిగితే నీ ప్రాణాలు మాత్రం పోతాయి. ఆ శ్వేతనాగ్ అస్సలు ఊరుకోదు అని చెప్పగానే సరే అని చెప్పి చేస్తూ ఉండగానే తన పూజలో ఏదో లోపం అయితే జరుగుతుంది. ఈలోపే సింధూర కింద పడుతుంది. ఆ బుట్టలో ఉన్న శ్వేతనాగ్ అయితే వచ్చేసి ఇక సింధూరని కాటేసి వెళ్ళిపోతుంది. తను బ్రతకాలంటే సింధూర మెడలో తాళి పడాల్సిందే అని చెప్తాడు. ఇక చంటి ఏమి ఆలోచించకుండా తన కాడ ఉన్న అమ్మవారి తాళి అయితే సింధూర మెడలో కట్టేసి సింధూర ప్రాణాల కోసం తన కాడ ఉన్న తాళి తీసి చంటి సింధూర మెడలో కడుతుంటారు. సింధూర వద్దు చంటి వద్దు అని చెప్పేసి ఆపుతూ ఉంటుంది. ఈలోపే చంటి అయితే తాళి కట్టేస్తాడు. మరి సింధు ప్రాణాలకి ఏమన్నా అపాయం ఉంటుందా? తను బ్రతుకుతుందా? మరి వీళ్ళిద్దరు చేసిన పూజ ఫలితానికి చంచలమ్మ బ్రతుకుతుందా? వీళ్ళిద్దరు పెళ్ళిని ఒప్పుకుంటుందా? అసలు ఏం జరుగుతుంది అనేది మనకు రేపటి ఎపిసోడ్లో తెలుస్తుంది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. అశ్విని విలేజ్ లైఫ్ ఆ ఛానల్ని డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఆ లింక్ మీద క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎంతో ఉండాలని కోరుకుంటున్నాను.